బాలీవుడ్ నటి కాజోల్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. హిందీలో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన ఈ అందాల తార తెలుగు ఆడియన్స్ కు కూడా బాగా చేరువైంది. ముఖ్యంగా ఆమె నటించిన దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమాకు ఇప్పటికీ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. కాజోల్‌తో ఉన్న ఈ పాపను గుర్తుపట్టారా? ఇప్పుడు టాప్ హీరోయిన్. తెలుగులోనూ సినిమాలు చేయడం జరిగింది. బాలీవుడ్ నటి కాజోల్ పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. స్టార్ హీరోలతోనూ రొమాన్స్ చేసింది. దక్షిణాదిలో బీటెక్ రఘువరన్ 2 అనే సినిమాలోనూ మెరిసింది. ఇదిలా ఉంటే కాజోల్‌కు సంబంధించి ఇప్పుడు ఒక ఫోటో నెట్టింట బాగా వైరల్ అవుతుంది. 1997లో విడుదలైన బాలీవుడ్లో విడుదలైన సూపర్ హిట్ సినిమా ఇష్క్. ఇందులో కాజోల్‌తో పాటు అమీర్ ఖాన్, అజయ్ దేవ్గన్, జూహీ చావ్లా వంటి స్టార్స్ కీలక పాత్రలో కనిపించారు. రొమాంటిక్ లవ్ స్టోరీగా తెరకెక్కిన ఈ మూవీ అప్పట్లో సూపర్ హిట్గా నిలిచింది. ఇందులోని సన్నివేశాలు, పాటలు, డైలాగులు ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అయితే ఈ చిత్రంలో ఒక చైల్డ్ ఆర్టిస్ట్ కూడా నటించింది. ముఖ్యంగా కాజోల్‌తో కలిసి పలు సీన్లలో నటించింది. అలా 28 ఏళ్ల క్రితం చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన అమ్మాయి ఇప్పుడు టాప్ హీరోయిన్గా రాణిస్తోంది. హిందీతో పాటు దక్షిణాది సినిమాల్లోనూ నటిస్తుంది. ఇంతకీ ఆమె ఎవరనుకుంటున్నారా? దంగల్ ఫేమ్ ఫాతిమా సనా షేక్. ఫాతిమా సనా షేక్ నటించిన గుస్తాఖ్ ఇష్క్ చిత్రం ఇటీవలే విడుదలైంది. ఈ చిత్ర ప్రమోషన్ల సమయంలో ఫాతిమా తెల్లటి చీరలో కనిపించి అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ సందర్భంగా ఈ ప్రమోషన్స్ కార్యక్రమాలకు నటి కాజోల్ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారిద్దరూ కలిసి కెమెరాకు పోజులిచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి.